నీ స్నేహ బంధమే సంతోష కానుక, నీలో నిరీక్షణే నా మౌన గీతిక. కాలాలు మారినా నీ ఉంటే చాలిక, కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాక నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
అక్కడక్కడ ఇబ్బంది అవుతుంది ఆయన, అవి నోటు నిలబడాలి. ఇంకా పైగా మీరు కంగారు పడుతున్నారు, ఆ కంగారు మీ పాటలో తెలుస్తుంది. కంగారు పడకుండా జాగ్రత్తగా మీరేం చెప్పాలనుకుంటున్నారో దాన్ని కాన్ఫిడెంట్గా చెప్పే రావాలి. ఇంకా ఇంకా స్టేజ్కి 10 మందిలో పాడటం నేర్చుకోండి. 10 మందిలో ఎప్పుడైనా పాడారా? మామూలు సభలో పాడుతున్నారా? సభలో పాడుతున్నారా? మరి భయం ఎందుకు పాడుతున్నారు?
రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు పాడు, భయపడకుండా కాన్ఫిడెంట్గా పాడాలి.
ఎస్,
కాన్ఫిడెన్స్ అనేది భయం వల్ల కూడా పోద్ది.
స్టేజ్ ఫియర్.
అంటే భయం నిన్నేం చేస్తుంది? పాడనివ్వకుండా చేస్తుంది. భయం అనేది వాడు అపవాది. వాడు ఏం చేస్తున్నాడు? నిన్ను సమయానికి తొక్కేస్తున్నాడు, అంతే కదా. అప్పుడు నువ్వు వాడికి ధీటుగా సమాధానం చెప్పాలి. భయపడితే వాయిస్ ఓపెన్ అవ్వదు, చెప్పాలనుకున్న విషయం కన్వే అవ్వదు, స్వరం సరిగ్గా పలకలేకపోతావు, ఎక్కడ దాన్ని రీచ్ అవ్వలేకపోతావు, దాన్ని ఎక్కడ ఉంచాలనుకుంటే ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ భయం పోవాలి. కాబట్టి చేయండి, ప్రాక్టీస్ చేయండి ఇంకా.
ఆ భయం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అక్కడక్కడ. పాడండి ఒకసారి, కరుణించవా దేవా అనండి.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నేనా తరిరరా తారా. ఆ నోట్స్ ఉంటాయి, ఆ నోట్స్ అవ్వాలి, అవి ట్రాలీ అవ్వాలి, ఆ కార్డ్స్ ట్రాలీ అవ్వాలి. అట్లా కొన్ని ఉన్నాయి, అవి కొంచెం ఇంకా చేయండి, ప్రాక్టీస్ చేయండి ఆయన. Very good. V Manikumari. పాడిన వాళ్ళందరూ ఉండండి, 2 గంటలకు పంపించేస్తాను మిమ్మల్ని. 1:30కు పంపించేస్తా. హాఫ్ ఎంత అయింది? 2 అయిపోయిందా? 1 అయింది కదా, నాదే తప్పాడుతుంది. అంతే టైం. ఓకే, 2 గంటలకు పంపించేస్తాను.
దేవాతి దేవునికి నాకు వందనాలండి. అవకాశం.
దయచేసి పాడిన వాళ్ళందరూ దయించి ఉండవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని కోరుతున్నాము. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చారు, చూద్దాం. పాడండి అయినా, చెప్పండి చెప్పండి.
దేవాతి దేవునికి నా వందనాలండి.
యా.
ఈ అవకాశం ఇచ్చినటువంటి CIC వ్యవస్థాపకులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మాది యలమంచిలి ఇమ్మానుయేల్ చర్చ్ నుంచి వచ్చాను. మా పాస్టర్ గారి పేరు జాన్ విల్సన్ బాబు గారండి. స్వరదాతకు స్వరాలాపన అనే పాట పాడాలనుకుంటున్నాను. సానీ పద మమ నీ సా స్వరదాతకు స్వరాలాపన, స్వరదాతకు స్వరాలాపన, సర్వేశుని స్తుతి ఆరాధన, సర్వేశుని స్తుతి ఆరాధన, సంగీత ధ్వనులతో శృతి లయలతో, సంగీత ధ్వనులతో శృతి లయలతో, ఆలపింతులు ఆరాధింతుము, ఆలపింతుము ఆరాధింతుము, స్వరదాతకు స్వరాలాపన, స్వరదాతకు స్వరాలాపన, స్తోత్ర రూపమగు ఓ నూతన గీతం మానోట నుంచెను ఆయేసుడు. స్తోత్ర రూపమగు ఓ నూతన గీతం మానోట నుంచెను ఆయేసుడు. స్తుతి పాత్రునికి మా స్తుతి యాగం, స్తుతి పాత్రునికి మా స్తుతి యాగం, అర్పింతుము ఆరాధింతుము, అర్పింతుము ఆరాధింతుము, స్వరదాతకు స్వరాలాపన, స్వరదాతకు స్వరాలాపన, సర్వేశుని స్తుతి ఆరాధన, సర్వేశుని స్తుతి ఆరాధన, సంగీత ధ్వనులతో శృతిలయలతో, సంగీత ధ్వనులతో శృతిలయలతో ఆలపింతుము ఆరాధింతుము, ఆలపింతుము ఆరాధింతుము. గమ పాసా స ని స ని స ని స ని స గరి సరి పమగ గమ పానీ ని ని పానీ ని ని స గ ని స ని సా స గ మ ప మ గ మ న స గ స ని స ని ప ని మ ప గ గమాలపింతుము ఆరాధింతుము, ఆలపింతుము ఆరాధింతుము.
బ్రీత్ ప్రాక్టీస్ చేయాలి నాయన. బ్రీత్ ఇబ్బంది అవుతుంది. ఒక లైన్ నుంచి ఇంకో లైన్ వెళ్ళటానికి అది ఇబ్బంది అవుతుంది. అది కొంచెం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత కనెక్షన్స్ కొన్ని మిస్ అవుతున్నాయి. తరి తరి రా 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 తరి రి తార తరి రా తార అనేనా కనెక్షన్స్ అయి ఏమా అవి కొంచెం ఆ శృతి బాక్స్ ఉంటుంది, దాంట్లో పెట్టండి. పెట్టి అది ప్రాక్టీస్ చేయండి ఇంకొంచెం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అవన్నీ చేయండి కరెక్ట్గా. మీ వాయిస్కి ఇంకొంచెం అది శృతి ఇంకొంచెం దాంట్లోకి వెళితే మీ స్వరం ఇంకా బాగుంటుంది. ఓకేనా? వెళ్ళిపోమని చెప్పండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నేను ఫోన్లో తీసుకుంటాను. అర్జెంట్ అయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. చక్రవర్తి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేయండి తర్వాత, నేను ఆడిషన్ తర్వాత తీసుకుంటాను. అదే వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు. మేము వందల కిలోమీటర్ ప్రయాణాలు చేసి వస్తున్నాం మేము. మీకు తెలియదు, నెల అయింది ఇంటికి వెళ్ళి మేము. ఎక్కడ పడుకుంటున్నాం, ఎక్కడ తిరుగుతున్నాం, దోమలు కొడుతున్నాయో, ఎలకలు కొడుతున్నాయో, పిల్లులు కొడుతున్నాయో మీకు తెలియదు. ఏంది పైకి తెల్లగున్నాం అనుకుంటున్నారా? లోపలంతా విషయం వేరే ఉంది. ఏదైనా పర్లేదు, అర్జెంట్ ఉంటే వెళ్ళొచ్చు. నేను ఆడిషన్ ఖచ్చితంగా తీసుకుంటా, ఎట్లయినా సరే. నేనే మీకు ఫోన్ చేయటం, మీరు నాకు ఫోన్ చేయటం ఏదో జరుగుద్ది. ఉండాలంటే చక్కగా ఉండండి, సహకరించండి. Thank you. Yeah.
ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలు. ఈ సదవకాశం ఇచ్చినటువంటి CIC వారికి నా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు చక్రవర్తి, మాది యలమంచిలి ఇమానియల్ చర్చ్. మా పాస్టర్ గారి పేరు జాన్ విల్సన్ బాబు గారు. నేను పాడబోయే పాట నన్నెంతగా ప్రేమించితివో అనే పాట. రచించిన వారు జాషువా షేక్ గారు, పాడిన వారు నిస్సి జాన్ అండ్ కేవై రత్నం గారు. హలో. నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నీ మరచితినో, గలనా చెప్పగలనా దాయనానే దాయగలనా, గలనానే చెప్పగలనా దాయనానే దాయగలనా, అయ్యా నా యేసయ్యా, రాగం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము, నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా పలుకులో నీ నామమును నిలిపితివో, ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా. అయ్యా నా యేసయ్యా, రాగం తాళం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము.
అవి బై హార్ట్ చేసుకుని ఉన్నాం అనుకో పాటని, ఆ తిప్పలు ఉండవు కదా. అందుకనే ఎప్పుడైనా ఇప్పుడు అప్పుడప్పుడు చూసుకుని పర్వాలా చూసుకోవచ్చు, ఇది అందరికి తెలిసిన పాటే కదా. బై హార్ట్ అయితే ఇంకా బాగుంటుంది, వాయిస్ బాగుంది, తప్పులు పాడుతుంటే ఇబ్బంది అయిపోతుంది కదా.
అదొకటే కొంచెం కనిపిస్తుంది.
అదేలే, ఏదేమైనా టెన్షన్ ఉన్నా ఏదున్నా అంతా బాగుందిలే అనుకునేలోపు తప్పులు పాడేస్తుంటే రావాల్సినవి తగ్గిపోతున్నాయి మార్కులు కదా. అందుకని ఈసారి నుంచి బై హార్ట్ చేయండి. పనిలో బై హార్ట్ అది లేకపోయినా వెళ్తా వెళ్తా పాడేసుకోవాలి. మీరు రోడ్ల మీద వెళ్తున్నారు, పాడుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మధ్యలో ఫోన్ తీసి చూసుకోలేరు కదా లిరిక్స్. వెళ్తా వెళ్తా ఏ పని చేసుకున్నా చక్కగా చేయండి, ట్రై చేయండి, బై హార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ ప్రభాస్. ప్రభాస్ వచ్చారండి? సలార్ రండి. ఎంత వచ్చిందండి సలార్కి స్కోరు?
Hello check, hallelujah.
మామూలు రక్షణప్పుడు తీసుకున్న బాప్తిసం తీసుకున్నప్పుడు ఏ పేరు పెట్టారు సార్ మీకు?
అంటే ప్రభాస్ అంటే ప్రభావంతుడు అని అర్థం అంటే గారు. చాలామంది అడిగారు,
డిక్షనరీ నా దగ్గర ఉంది. విషయం ఏంటంటే రక్షణ
మీరు
తీసుకున్న సమయంలో అప్పుడు ఏమైనా పేరు మార్చారా?
గురు ప్రభాస్ ఇదే పేరే గారు, ఇదే ఉంచారు, కంటిన్యూ చేస్తారు.
ఇదే ఉంచేసారు, ఇక కంటిన్యూ చేసుకుంటున్నారు. ఓకే, ఏదైనా పర్వాలా, పేరు ఏదైతే ఏమంతలే కానీ మంచిదే. ఏ పాట పాడబోతున్నారు?
ముందుగా కుడి వచ్చిన తోటి గాయకులందరికీ, మరి ముఖ్యముగా CIC నిర్వహించువారు అధ్యాపకులకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు యు గురు ప్రభాస్. నేను కవటం గ్రామం నుంచి వచ్చాను. నేను ఆర్సిఎం గ్రామమునకు చెందిన వాడిని. నేను ఒక సేవకుణ్ణి.
పాట ఎప్పుడు పాడతారు?
ఇప్పుడు పాడతానే గారు.
చాలా చెప్పేస్తున్నారు. అడ్రస్, ఇంటి పేరు, పక్కన
దేవాలయము ఇది దేవాలయము, దేవుడు కొలువున్న ఇది దేవాలయం.
రచయిత ఎవరు? రచయిత,
రచయిత ఎం బాలస్వామి గారు, లయోలా కాలేజ్ మ్యూజిక్ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు, విజయవాడ.
సంగీతం.
స్వరకల్పన
వాళ్ళ అడ్రస్ ఎక్కడండి? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఏమైనా ఉంటే అమ్మ రాజమ్మ రాసుకో కొంచెం. ఏం పాట పాడుతున్నారు రచయిత క్లియర్గా మా పిల్లలకి తెలియాలి.
దేవాలయము దేవాలయము దేవాలయము, దేవుడు కొలువున్నది దేవాలయం.
పాడండి.
స ప మ గరి గ మ గరి స ప స ని ప మ గ మ ప స ప మ గరి గ మ గరి స ప స ని ప మ గ మ ప స స స గ గ గ మ మ మ ప ప ప స స ని ని ప ప మ మ గ మ ప స స స గ గ గ మ మ మ ప ప ప స స ని ని ప ప మ మ గ మ ప స ని ప మ గ మ ప మ గ స ని స ని ప మ గ మ ప మ గ స ని స ని ప మ గ మ ప మ గ స ని స. దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం, దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం, దేవాలయం. స స స గ గ గ మ మ మ ప ప ప స స స ప ప ప స ని ధ ని ప ని స స స స గ గ గ మ మ మ ప ప స స స ప ప ప స ని ధ ని ప ని స ప స ని స ప ని మ ప మ ప గ మ స రి ప ప స ని స ప ని మ ప మ ప గ మ స రి ప స ని ప ని ప మ ప మ గ మ గ స స ని ప ని ప మ ప మ గ మ గ స స ని ప ని ప మ ప మ గ మ గ స ని స.
దేవాలయం. దేవుని ప్రేమ ఎంతో విలువైనది, కరుణను చూపే కృపానిధి. సరిగా రి పమ పమదని స. దేవుని ప్రేమ ఎంతో విలువైనది, కరుణను చూపే కృపానిధి. సకల జనులకు ప్రార్థన నిలయము, సకల జనులకు ప్రార్థన నిలయము, సేదను తీర్చే శాంతి నిలయము, సేదను తీర్చే శాంతి నిలయము.
ఫోన్
దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం, దేవాలయం. నినిసా నినిసా నిసగమప గమద గమద పమద నిసా సా నిసా నినిసా నినిసా నిసగమప గమద గమద మమద నిసా.
తంబూరు ఉంటుంది.
దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం.
వెరీ గుడ్ నాయన, మంచిగా పాడుతున్నారు మీరు.
Thank you sir, thank you so much sir.
అయితే చిటికలు మిమ్మల్ని డౌన్లోడ్ చేస్తున్నాయి.
అది రిథమ్.
అక్కడ ఆర్కెస్ట్రా వాళ్ళు ఉంటారు అప్పుడు
అలాగే సార్, అది ఉంటే ఇది ఎందుకు సార్?
వాళ్ళకి నువ్వే వాయించుకో అంటారు, ఇక వెళ్ళిపోతారు వాళ్ళు.
నేను మ్యూజిక్ ప్లేస్ని కూడా సార్, మ్యూజిక్ ప్లే చేస్తాను.
అన్నీ ఒకేసారి అటు చేస్తావు. ఇప్పుడు పాడడానికి వచ్చి పాడాలి, రిధం బాజితే అక్కడ వాళ్ళు చూసుకుంటారా.
ఓకే,
తాళం మనసులో వేసుకోవాలి, తాళం వేసుకోవాలి. కాలుతో ఇట్లా అనుకోవటము, లేకపోతే ఊరికే అట్లా మనసులో అలా అనుకోవటము, అలా అలవాటు చేసుకో. ఏం లే, నువ్వు పాడే పాటనే నువ్వే డిస్టర్బ్ చేసుకుంటున్నావు అంతే కదా.
అంటే తాళం అంటే అదొక రిథమ్.
తాళమే మంచిదే, దాన్ని కొంచెం మనసులో వేసుకో. తరి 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 అక్కడే ఏదో అనుకో అట్లా మనసులో. అది తరి తరి తా తరే తరే తా, అది ఆ తంబురు మీద ఒకసారి చేస్తూ ఉండండి.
అలాగే
నిలబడుతుంది నోటు, నిలబడుతుంది అనే లోపే ఒకసారి అట్లా అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం దాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం ఏనాయనా.
ఓకే.
సరి గ మ ద గ మ ద ప ద ని జరి జ. ప్రభువైన దేవ పరలోక రాజా.
ఇది ఇంకో పాట, అదే పాట.
ఇంకో పాట.
ఆ పాట పాడండి, ఇందాక పాడిన పాట పాడండి.
దేవాలయం
శృతి శృతి.
స ప మ గరి గ మ గరి జ ప స ని ఆ
రే తరారే.
దరి దరే.
దేవాలయం పాడండి.
దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం.
దేవుని దరే రారే.
నారాయణ.
కాబట్టి అర్థమైందా మీకు ఏం చెప్పాను? నోట్స్ కరెక్ట్గా వెళ్ళాలి. తర్వాత ఎంచుకునే స్కేల్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉండాలి. ఏనైనా అవన్నీ కొంచెం మళ్ళీ అబ్జర్వ్ చేయండి.
Okay sir, thank you sir.
Very good. తర్వాత Christ Gilchrist, yeah, D Gilchrist.